హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్లాంట్స్ పార్క్ అండి ఇది. గ్యాంగ్టాక్లోని సైట్ సీయింగ్లో మాకు ఇక్కడ ఈ ప్రదేశాన్ని చూపించడానికి తీసుకొచ్చారు. ప్లాంట్స్ పార్క్ అంటే పార్కులో ప్లాంట్సే ఉంటాయి కదా, ఇంకేముంది వింత అనుకుంటున్నారా? లేదండి, ఉంది. ఈ పార్కులో నేను చూసిన పుష్పజాతులు అయితే నేను ఎప్పుడూ చూడను అనమాట. మీరు ఆల్రెడీ చూస్తూనే ఉంటారు. గ్యాంగ్టాక్లోని ప్లాంట్స్ పార్క్ అండి ఇది. గ్యాంగ్టాక్ వచ్చాం కదా, అక్కడ ప్లాంట్స్ పార్కు. ఇందులో పుష్పజాతులు అన్నీ కూడా లక్షల్లో ఉన్నాయండి. అసలు బాబోయ్, అసలు ఇన్ని ఉంటాయా అనిపించింది. ఇన్ని రకాలు నేను ఎప్పుడు చూడలేదు, చూడని వెరైటీస్ రకరకాల పూలన్నీ ఉంటాయి. మీరు 4 డేస్ నుంచి చూస్తూనే ఉన్నారు. నేను షార్ట్స్ పెడుతున్నాను. ప్రతి ఒక్క ఫ్లవర్ని కూడా, ప్రతి ఒక్క ప్లాంట్ని కూడా నేను షార్ట్ చేసి పెడుతున్నాను. అది మీరు చూడండి. ఇంకా రాబోతున్నాయి కూడాను, ఇంక ఇక్కడితో అయిపోలేదు. ఇంకా షార్ట్స్ ఇంకా అలా డైలీ వస్తూనే ఉంటాయి. ప్లీజ్ మీరు వాటిని చూడండి. ఇంకా ఫ్రెండ్స్ కూడా ఉంటే షేర్ చేయండి, లైక్ చేయండి. ఆ ఫ్లవర్స్ పేర్లు ఏమని తెలిస్తే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది కూడా పెద్ద చాలా ఎకరాల్లో ఉందండి పార్క్ అంతా కూడా. ఇదంతా తిరిగి నేను చాలా వీడియోస్ చేశాను, అవన్నీ కూడా షార్ట్స్ రూపంలో పెడుతున్నాను. అలాగే తమ్నైల్లో చూసాం కదా మనం, నా ఇండియా చైనా బోర్డర్ natula pass ఒక అద్భుతమైన ప్రదేశం, అక్కడికి మనం వెళ్ళబోతున్నాం అన్నమాట. అది ఈరోజు వీడియో. ఈ పార్కులో నేను చూసిన ప్రతి ఫ్లవర్ని, ప్రతి మొక్కని కూడా నేను షార్ట్స్ రూపంలో పెడుతున్నాను. మీరు పెద్ద వీడియోలు ఎలా ఆదరిస్తున్నారో షార్ట్స్ని కూడా అలాగే చూడండి. చూస్తే మీకు మనకి ఈ పుష్పాలన్నీ అసలు ఏవో ప్లాస్టికా నిజమా అన్నట్టుగా ఉంటుందన్నమాట. అద్భుతం అండి పార్క్ మాత్రం. చాలా చాలా పుష్పజాతులను చూడగలిగాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ పార్క్ మేము చూసిన తర్వాత ఇంకా మేము నెక్స్ట్ natula pass వెళ్ళడానికి బయలుదేరుతున్నాము. అక్కడికి ఈ పార్క్ చుట్టుపక్కల ప్రదేశము చూడండి ఎలా ఉందో. వెళ్ళే దారిలో ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ జలపాతాలు, విపరీతమైన జలపాతాలు, రోడ్డు అంతా కూడా ఎక్కడికక్కడే వ్యూ పాయింట్స్, జలపాతాలు వింత వింతగా ఉంటాయండి. చాలా చాలా బాగుంటుంది. మీరు స్కిప్ చేయకుండా నాతో పాటు జర్నీ చేయండి. ఈ వింత అనుభవాలన్నీ కూడా మీరు ఇంట్లో కూర్చొని సెల్లో చూస్తూనే మీరు చూడొచ్చు. ఎంత బాగా ఉన్నాయంటే, ఇదిగోండి ఇక్కడ చూసే జలపాతం, ఇదేదో అసలు ఒక సినిమాలోని ఇది తప్ప బయట నేను చూసింది తక్కువ అండి. సినిమాల్లో ఏదో సాంగ్స్లోనూ అక్కడెక్కడ చూస్తుంటాం, కానీ ఇక్కడ నిజ జీవితంలో ఈ విధంగా చూడడం నాకైతే చాలా చాలా ఆనందం వేసింది. ఎంత బాగున్నాయంటే ఇదిగో మొత్తం ఇలా విధంగా నీట్గా చక్కగా ఇలాగా జలపాతాల వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. మధ్య మధ్యలో రకరకాల మోడల్ మోడల్గా ఉన్న ఇల్లులు ఇవన్నీ చూస్తూ మేము రూమ్కి వెళ్ళిపోయాము. ఇంకా నైట్కి రూమ్కి వెళ్ళిపోయి మార్నింగ్ ఇంకా మేము natula pass బయలుదేరబోతున్నాము. ఇదిగోండి మేము అందరం కూడా మాకు ఆరుగురికి ఒక వెహికల్ చొప్పున ఇచ్చారండి. ఆ ఆరుగురికి ఒక బొలెరో వ్యాన్ ఇచ్చేసారు. అలాగా ఆరుగురిని కలిపి ప్రతి ఒక్కొక్క ఆరుగురికి మేము వెళ్ళింది 40 మంది బ్యాచ్ వైజాగ్ నుంచి అని చెప్పాను కదా రాజేష్ ట్రావెల్కి. దానిలో ఆరుగురు ఆరుగురికి చొప్పున ఒక్కొక్క వెహికల్ ఇచ్చారు. ఇంకా వెహికల్స్ పట్టుకొని మేము గ్యాంగ్టాక్ సిటీ నుంచి natula pass ఇండియా చైనా బార్డర్కి మేము బయలుదేరడం జరుగుతుంది. ఇక్కడ మీకు నిన్న కొన్ని చూపించాను సిటీ, అసలు అటువైపు ఇటువైపు కొన్ని చూడండి ఎలా ఉన్నాయో. ఇది ఒకదానికొకటి సంబంధం లేకుండా ఎంత చక్కగా ఎన్ని సంవత్సరాల క్రితం సిటీ డెవలప్ అయిపోయిందో తెలియదండి.
ఇప్పుడు ప్రజెంట్ కొత్త కట్టడాలు అయితే కాదు, పాత కట్టడాలే అయినా సరే అంత ట్రెడిషనల్గా మోడల్ మోడల్గా ఉన్నాయి. వెళ్ళే దారంతా కూడా ఇలాగ జలపాతాలే ఉన్నాయండి. ఇవన్నీ కూడాను అడుగడుగునా జలపాతాలు, మొక్కల అందాలు, ప్రకృతి సోయగాలు, లోయల అందాలు, ఇంకా చెప్పకండి. మీరు స్కిప్ చేశారా, ఇంకా ఒక్క క్షణం స్కిప్ చేసినా కూడా ఒక అద్భుతమైన ప్రదేశం మిస్ అయిపోతారు మీరు. నేను ప్రతి అద్భుతమైన ప్రదేశాన్ని నాకు వీలైనంత వరకు నేను వెహికల్ నుంచే తీయగలిగాను. చూసారు, వర్షం పడిపోం చెప్పాను కదా, మాతో పాటు వర్షం మమ్మల్ని దగ్గరుండి జర్నీ చేయిస్తుంది అనేసి. వర్షము, ఆ పైనుంచి దిగిపోతున్న మేఘాలు, మేము ప్రయాణం చేస్తున్న ఒక హైట్ హిల్ ప్లేస్ ప్రయాణము, ఇదంతా కూడా ఒక వింత వింతగా ఉంది. ఇంకా మాకు ఇంకా విపరీతమైన చలి స్టార్ట్ అయిపోయింది చూసారు కదా. ఇంకా మొత్తం ఈ విధంగా మేమంతా కూడా ఇంకా మా ఆ ఫేస్ కూడా కవర్ చేసుకోకపోతే చలేసేసేలాగా ఉన్నామండి. చేతులు, కాళ్ళు, సాక్సులు, గ్లౌజులు అన్నీ కూడా పూర్తిగా కవర్ చేసుకోకపోతే ఇక్కడ అస్సలు మంచు కొండలేమో. చూసారు ఎన్ని రకాల కొండలు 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 ఎలా ఉన్నాయి దొంతులు పెట్టినట్టుగా అన్ని రకాల అవన్నీ దాటుకుంటూ ఆ natula pass కి 14,000 అడుగుల 140 అడుగులు అండి. 14,140 అడుగులకు మనం చేరుకోవాలి. అంత హైయెస్ట్ ప్లేస్ అనమాట. అక్కడికి చేరుకోబోతున్నాము. చాలా చాలా మీరు ఈ జర్నీని ఎంజాయ్ చేయబోతున్నారనమాట. అసలు చూడండి ఆ రోడ్లు చూడండి, ఆ కొండ పక్కన కొండవారుగా రోడ్లు, ఆ రోడ్లు ఈ కొండ, ఆ కొండ దాటిన తర్వాత ఇంకో కొండ, దాటిన తర్వాత ఇంకో కొండ, ఆ విధంగా మనకి కనువిందు చేస్తూ అసలు ఎక్కడికి వెళ్తున్నామో అర్థం కాని ప్రదేశాలకు వెళ్ళిపోతున్నట్టుగా మన ప్రయాణం మాత్రం చాలా వింత వింతగా హాయిగా ఉంటుందండి. ఒక్కొక్క వ్యూ పాయింట్ చూస్తే అసలు మతిపోద్దండి. ఇంత పెద్ద పర్వతాలు, ఈ లోయలు, ఎక్కడున్నాం మనం అసలు, భారతదేశం ఎంత విశాలమైంది ఏంటి కూడా అర్థం కాని ఇదిలో తన్మయత్వంలో ఉంటామండి. అదొక రకమైన ఫీల్ అనమాట అక్కడికి వెళ్ళేసరికి. అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఆ రోడ్లు అయితే కొండ పక్కన ఇంత చక్కగా రోడ్లు వేసి నీట్గా వెళ్ళే వాళ్ళకి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉన్న సెక్యూరిటీ అంతా కూడా చాలా చాలా బాగుంది. మీరు అస్సలు భయపడక్కర్లేదు. మీరు గ్యాంగ్టాక్ వెళ్ళాలి. గ్యాంగ్టాక్ వెళ్ళిన వాళ్ళందరూ natula pass వెళ్ళాలి. చాలామంది డార్జిలింగ్ వెళ్ళి తిరిగి వచ్చేస్తున్నారు. డార్జిలింగ్ వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా మీరు గ్యాంగ్టాక్ సందర్శించడానికి ప్రయత్నం చేయండి. మా కెప్టెన్ చూడండి ఎంత ఆనందంగా హ్యాపీ హ్యాపీగా స్పీడ్ స్పీడ్గా తీసుకెళ్తున్నాడో. కానీ పక్కన పెద్ద భయంకరమైన లోయలండి. కానీ వాళ్ళకి అలవాటు కదా, చక్కగా తీసుకుని మమ్మల్ని ఇలా కూర్చోబెట్టి మీకేం కాదు నేను ఉన్నాను చూసుకుంటాను అని చెప్తున్నారు. ఇంకా కొద్ది దూరం వెళ్ళేసరికి మేము మొత్తం స్వెటర్లు, కోట్లు, చెవులకి, తలకి మొత్తం అన్నీ కవర్ చేసేసాము. కవర్ చేయకపోతే అప్పటికి విపరీతమైన చలి వేసేస్తుందండి. చలి ఇంకెంత అంటే చెప్పలేం. ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారు? ఇక్కడ పక్కన లోయలు చూసారా? ఇలా ఎక్కడ చూసినా ఇలా జలపాతాలు, అటు పక్క లోయలు, ఇటు పక్క జలపాతాలు, మధ్యలో మా ప్రయాణం. పైన చూడండి మబ్బులు. మేము మధ్యాహ్నం 11 గంటలకి ఈ ప్రయాణం ఈ విధంగా ఉందండి. ఇక్కడ ఎప్పుడు కూడా వాతావరణం ఈ టైంలో ఇలా ఉంటుంది అని చెప్పలేమండి. అప్పటికప్పుడే చల్లటి మంచు కురుస్తూ ఉంటుంది. వెంటనే ఇలాగ వర్షం వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ తర్వాత మబ్బులు భూమి మీదకి వచ్చేసాయి అన్నట్టుగా ఉంటుంది. ఆ పక్కనే ఈ పక్కన జలపాతాలు పారుతూ ఉంటాయి. ఇటు పక్కన ఇవన్నీ లోయలు లోయలు పెద్ద పెద్ద లోయలు కనిపిస్తూనే ఉంటాయి. చూసారు ఆర్మీ వాహనాలు ఈ రోడ్డు పైన, మరి చైనా ఇండియా బార్డర్ కదండి, ఆర్మీ వాహనాల్లోనే ఇప్పుడు వాళ్ళకంతా కూడా రవాణా అంతా కూడా జరుగుతుంది. ఎన్ని వాహనాలు వస్తున్నాయంటే ఇవన్నీ కూడా ఆర్మీవేనండి. ఇండియాకి పటిష్టమైన భద్రత ఆర్మీ కదా. అన్నీ కూడా ఇలాగా వచ్చి వెళ్తూనే ఉంటాయి. అసలు మనం సిటీలోనే ఉన్నాము అనిపిస్తుంది తప్ప ఈ కొండ కోణంలోని ఎక్కడో 14,000 అడుగుల హైట్కి వెళ్ళిపోయామన్న ఫీలింగ్ రాకుండా ఉంది. మధ్య మధ్యలో అసలు ఏంటండి బాబోయ్, జలపాతాలు చూస్తే మత్తిపోయింది. ఇంకా ఎక్కడ ఇంత హైట్కి వచ్చినప్పుడు ఇంకా కొండలు ఎత్తుగానే కనిపిస్తుంది, ఇంకా హైట్ ప్రదేశం ఉందా అన్నట్టుగా ఆశ్చర్యం. ప్రతి నిమిషం మనం చూసిన ప్రతిదీ కూడా ఆశ్చర్యంగా, వింతగా, ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటుంది. ఈ పాటికి మీకు ఆ ఫీల్ వచ్చే ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఎదురుగా హిమాలయాలు, జలపాతాలు, బా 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 అసలు చెప్పలేము. అయినా కూడా ఏంటంటే అండి, ఈ కొండల్లో ఇలాంటి రోడ్లు నిర్మించిన ఆ ఇంజనీర్లకు మాత్రం శతకోటి వందనాలు పెట్టాలండి. కనిపెట్టి రోడ్లు కనిపెట్టి ఇంత చక్కగా వేశారు. ఆర్మీ చూసారు, మొత్తం అడుగడుగున ఫుల్ సెక్యూరిటీ అండి. మనకి ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఎన్ని ఆర్మీ శిబిరాలు మీరు చూస్తున్న ప్రతి బిల్డింగ్ ఎదురుగున్న ప్రతిదీ కూడా డిఫెన్స్ ఆర్మీ శిబిరాలు, వాళ్ళకున్న మొత్తం అక్కడి నుంచి ఆఫీసులు, కార్యాలయాలు, ఆ శిబిరాలు, వాళ్ళ డ్యూటీస్ చేసేవి, ఉండేవి, మొత్తం ఇదంతా కూడా ఒక ఏదో ఒక కొత్త ప్రదేశానికి, ఆనందకరమైన ప్రదేశానికి వచ్చినట్టుగానే అనిపిస్తుంది. మీరు చూడాల్సిందంతా హైట్కి వెళ్ళిన తర్వాత కాదండి, ప్రతి ఆ దారి పొడవునా కూడా ఇదే అందాలు ఒక్కలాగే ఉంటుంది. ఇలా ప్రతిదీ కూడా మీరు జర్నీ అయితే విపరీతంగా ఎంజాయ్ చేయొచ్చండి. అబ్బా జర్నీ వచ్చింది కదా పడుకుందామా, లేకపోతే బోర్ కొడుతుంది, లేకపోతే ఎప్పుడు పైకి చేరతామా అనిపించదండి. ప్రతి క్షణం ఉత్కంఠగా మన ప్రయాణం సాగుతుంది. మధ్య మధ్యలో ఈ విధంగా టీలకి టిఫిన్లు కూడా ఎక్కడికక్కడ ఆపుతూ ఉంటారండి. అక్కడ లోకల్ ఫుడ్స్ ఏమైనా తీసుకోవాలనుకుంటే మనం ఎంజాయ్ చేయొచ్చు. లోకల్ ఫుడ్స్ అంటే అక్కడ మామూస్ ఎక్కువగా అమ్ముతారండి. మామూస్ మనం ఇడ్లీ అలా విపరీతంగా తింటాము, అక్కడ మామూస్ తింటారనమాట. స్టీమ్ మీద చేసిన మామూస్ని ఎక్కువగా వాడితే మామూసు, తర్వాత మ్యాగీ, పానీపూరి ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట. దారి పొడవునా చపాతీ, రోటీ అన్నీ ఉంటాయి. కాకపోతే మాకు ట్రావెల్లో వెళ్ళడం వల్ల మాకు అసలు అవేం తినాలనిపించలేదు. ఫుల్గా టిఫిన్లు పెట్టి పట్టి పంపిస్తారు. మళ్ళీ మధ్యాహ్నం మంచి భోజనాలు చేసి తీసుకొస్తారు కాబట్టి మరి మాకు ఫుడ్ ప్రాబ్లం అయితే లేదు. అయితే ఇంతకీ natula pass వెళ్ళాలి అనేసి అంటే ఎలా వెళ్ళాలి అనేసి అంటే న్యూ జల్పాయిగురి అనే స్టేషన్లో దిగాలి మనం. ఆ దిగిన తర్వాత అక్కడి నుంచి డార్జిలింగ్ తర్వాత గ్యాంగ్టక్ అండి. గ్యాంగ్టక్ రావాలి. గ్యాంగ్టక్ నుంచి natula pass రావాలండి. natula pass రావడానికి అర్హతలు ఏంటి అనేసి అంటే కంపల్సరీగా వాటర్ ఐడి ఉండాలండి. మనకు వాటర్ ఐడి ఏదో in case water ID miss అయితే ఒక ఆధార్, అది అందరికీ ఆధార్ తీసుకోరు, ఎవరో గ్రూప్లో ఒకరికి ఎవరైనా అందరికీ మరి వాటర్ కార్డు ఉండి ఒకరికి ఆధార్ ఉంటే తప్ప ఇంచుమించుగా 99% అక్కడ అర్హత మాత్రం వాటర్ ఐడియానండి. వాటర్ ఐడి కంపల్సరీగా వాళ్ళకి మనం చూపించాలి, ఒక జెరాక్స్ కాపీ ఇవ్వాలి, అలాగే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఇవ్వాలి, ఒక ఫోటో ఇవ్వాలి. ఇవన్నీ జతపరిచి వాళ్ళకి పంపించిన తర్వాత పర్మిషన్ వస్తుందండి మనకి. ఆ పర్మిషన్ వచ్చిన తర్వాత మాత్రం natula pass మనం వెళ్ళడానికి మనకు పర్మిషన్ ఇస్తారండి. ఇవన్నీ కూడా ముందు మనకి ట్రావెల్ వాళ్ళు మేము వాళ్ళకి ఇచ్చేస్తాం, మా వివరాలన్నీ ఇచ్చేయడం వల్ల వాళ్ళు ముందు రోజు మేము వెళ్ళేసరికి ఇవన్నీ రెడీ చేసి ఉంచారు. మాకు పర్మిషన్ వచ్చేసింది. ఇంకేముందండి, హ్యాపీ హ్యాపీగా ఈ విధంగా మేము బయలుదేరిపోయాము. దారి పొడవునా కూడా ఆర్మీ శిబిరాలు, అన్ని రకాల రెస్టారెంట్స్, హోటల్స్, ఆఫీసులు అన్నీ ఉంటాయి. అసలు దేనికి మీరు ఇబ్బంది పడక్కర్లేదు. ఒక వెళ్ళాలని కోరిక మీలో ఉండాలంతే. కాకపోతే ఇది వెళ్ళలేని వాళ్ళకి ఇప్పుడు ఈ అంతా నేను చూపించాలి, గ్యాంగ్టాక్ natula pass అంతా చూపించాలి అనే ప్రయత్నంలో నేను తీస్తున్న వీడియో అది. వీడియో తీయడానికి కూడా చాలా ఇబ్బంది అయిందండి. ఎందుకంటే విపరీతమైన వర్షం, మేఘాలు, చెయ్యి బయటికి పెట్టలేని పరిస్థితి, వ్యాన్ దిగలేని పరిస్థితి. తీరా చూస్తే ఎందుకంటే అంత చలికాలంలో వెళ్ళారు మీరు అనుకుంటున్నారా? కాదండి, మేము వెళ్ళింది పక్కా మే నెలలోని. మా టూర్ ఏంటంటే 25 నుంచి జూన్ 6లోగా అయిందనమాట మాది. మా టూర్ ప్రయాణం అంతా కూడాను. అంటే మనకి ఎలాంటి సమ్మర్ అండి, మన విజయనగరం, విశాఖపట్నం, ఆంధ్ర అంతా కూడా ఆ టైంలో మంచి మంచి అగ్నికార్తెల టైం అండి. ఆ టైంలో మేము అక్కడికి వెళ్ళినా కూడా ఇంత చలిని, ఇంత మేఘాలని, ఇంత వర్షాలని ఫేస్ చేసామంటే అక్కడ పరిస్థితి మీరు వింటర్లో ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. వింటర్లో అనేది అసలు రోడ్డు మీద నడిచే పరిస్థితి ఉండదు, అంత ఐస్ పడిపోతూ ఉంటుంది అనమాట. ఎంత బిల్డింగ్లు చూశారు కదా, ఎంత ముద్దు ముద్దుగా చూడముచ్చటగా ఎలా ఉన్నాయో. ఇలా ఉంటుందండి ప్రయాణం, natula pass ప్రయాణం. ఇది మాత్రం highest place, India and China border. అది చాలా క్లియర్గా మీరు ఇప్పుడు చూడబోతున్నారు కాబట్టి మీరు అస్సలు స్కిప్ చేయకండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇంకా అంత ఫుల్ ఆర్మీ అండర్ ఇదంతాను. ఇంకా వాళ్ళ పర్మిషన్ అంత ప్రతిదీ వాళ్ళే చూసుకుంటారంటే అసలు లోకల్ పోలీసులు. కానీ ఇదిగో చెకింగ్ స్టార్ట్ అయిపోయింది మాకు ఇక్కడ నుంచి. ఇంక మొత్తం మా ఐడీలు, మమ్మల్ని అందరినీ చెక్ చేసి మళ్ళీ పంపించారు. పంపిస్తే మళ్ళీ ఈ విధంగా మాకు ప్రయాణం కొనసాగింది. అడుగడుగున ఆర్మీ వ్యాన్లే కానీ, ఆర్మీ జవాన్లే కానీ మొత్తం ఫుల్ సెక్యూరిటీగా ఎక్కడికక్కడ మనకి కొంతమంది కనిపిస్తారు, కొంతమంది కనిపించకుండా కూడా కాపలా ఉంటారు ఇక్కడ. ఆ విధంగా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే ఇంక చెప్పలేం. ఇక్కడ మేము ఒక దగ్గర కూడా ఆపారండి మాకు. ఒకవేళ వాష్రూమ్స్ అవి అవసరమైనా కూడా ఆపుతారండి, కంటిన్యూగానే ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే వర్షం వల్ల కొంచెం సఫర్ అయ్యాం మేము. మాకు డైలీ మేము వెళ్ళిన ప్రతిరోజు వర్షమే పడేది. ఇంకేముంది, హైయెస్ట్ ప్లేస్కి వచ్చేసామండి. దిగండి వచ్చేసాం. నటుల అనేసి అంటే ఇది కరెక్ట్గా ఇదేనండి ఇండియా చైనా బార్డరు. అక్కడ ఈ విధంగా ఉంటుంది. ఆ ప్లేస్కి చాలా డిమాండ్ ఎక్కువ ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి. ఆ పక్కన ఈ విధంగా ఇంక ఎంట్రీ గేట్ ఉంటుంది.
ఇక్కడ ఇంత 14,000 అడుగులు హైట్కి వచ్చేసామండి మనం. మనం మాట్లాడుకుంటూనే చూస్తూనే వచ్చేసాము. ఇక ఇది ఇక్కడికి ఇక ఈ ప్రాంతం అంతా కూడా ఇంకా మన ఇండియా ఇంకా లాస్ట్, మన ఇండియా లాస్ట్ ప్లేస్ అనమాట. మేము చూసాం కదా ఇలా బూచోళ్ళలాగా ఉన్నాము. అసలు ఇన్ని వేసుకున్నా కూడా ఇంకా గ్లౌజులు అన్నీ వేసుకున్నా ఇంకా ముఖానికి ముక్కులో నుంచి కూడా వెళ్ళిపోతుందండి మంచు. ముక్కులోంచి నోట్లోంచి వెళ్ళిపోతుంది. అది ఫోటో తీసుకుని ఒక్క నిమిషమైనా తీద్దాం, మమ్మల్ని పోల్చలేరు మీరు, ఇంకా అవి కూడా క్లోజ్ చేసేసుకుంటే అని అనేసి మీకు నేను ఆ మాస్క్ తీసి మీకు నేను వీడియోలో కనిపిస్తున్నాను. ఇదండి విషయం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఎవరికైనా అనిపిస్తుందేమో. అక్కడ ఆక్సిజన్ బాటిల్స్ అమ్ముతారు కానీ అంతగా ఏం కొనుక్కోక్కర్లేదండి. మనం మంచి ముద్ద కర్పూరం తీసుకెళ్ళిపోతే సరిపోతుంది. చూస్తారు కదా ఇప్పుడు వచ్చిన మా బ్యాచ్ అందరం కూడా ఎంత ఉల్లాసంగా ఇంకా పైకి ట్రెక్కింగ్ లాగా ఎక్కడ ఇదంతా కూడా ఈ హైట్కి వెళ్ళాలంటే అది నాకు కనిపిస్తున్న ప్రదేశానికి వెళ్ళాలి. ఇంక ఇక్కడ వాహనాలు ఇక్కడితో ఆగిపోతాయి, ఇక్కడ నుంచి నడిచి వెళ్ళాలన్నమాట. చక్కగా మేము నడక ప్రయాణం చేస్తాం. ఇక్కడ ఒక వీడియో ఫోటో తీసేసుకొని ప్రయాణం చేస్తాం. ఇదిగోండి, ఇది ఇండియా చైనా బోర్డర్. ఇటువైపు ఈ రెడ్ది చైనా, ఇప్పుడు ఈ గ్రీన్ కలర్లో కనిపిస్తున్న రోడ్డు అంతా కూడా ఆ ఇండియా మధ్యలో ప్రదేశం. ఇదేనండి మన బార్డర్. ఇటు నుంచి ఇంకా అదంతా ఎర్ర జెండా కనిపిస్తుంది అంతా కూడా చైనా బార్డరు. ఇది మన ఇండియా బార్డరు. ఇదేనండి కరెక్ట్గా హైట్కి ఎక్కేసాం. చూపించానమ్మ కదా మీకు, ఆ హైట్కి ఎక్కేసామన్నమాట. ఎక్కి ఇక్కడికి వచ్చాము. ఆ ఎక్కేటప్పుడు ఇంక నాకు అసలు చాలా ఆ ఊపిరి అందక ఆ కర్పూరం వాసన చూస్తూ ఎక్కానండి. అందుకు ఎక్కుతున్నది కూడా వీడియో తీయలేకపోయాను అనమాట. అంత భయము వేసింది, ఏంటా ఇక్కడ అసలు ఇలా ఉంది పరిస్థితి అన్నట్టుగా. కారు తీరా చూస్తే పైకి వెళ్ళిన తర్వాత ఉందండి మా ఆనందం. పైన ఇండియా చైనా బార్డర్ ఇదేనండి. ఆ గేట్ చూపించాను కదా మీకు, 2 గేట్లు కూడాను. అదే ఇంకా పక్కన ఇంక ఈ విధంగా కొంచెం ఫోటోలు తీసుకొని ఇస్తున్నారు. అసలు ఇంతకుముందు ఫోటోలు సెల్కి పర్మిషన్ లేదంట. కానీ మా అందరం చూసారా ఎలాగ డాన్స్లు వేసేస్తున్నారు, ఆనందం. ఇండియా జై భారత్ మాతకి జై, ఇండియా ఇండియా అని అనేసి ఇంకా అక్కడ డాన్సులు ఆనందాలు ఇవన్నీ కూడా ఇంకా మర్చిపోయామన్నమాట మమ్మల్ని మేము. అంత ఆనందం వేసింది. ఇక్కడ చూస్తే జవాన్లు అంటున్నారు, అమ్మ ఇంక ఇక్కడ లోడ్ ఎక్కువైపోతుంది కిందకి వెళ్ళిపోండి అని చెప్తున్నారు. అయినా సరే మా వారు చూసారు ఫుల్ డాన్సే డాన్స్. చాలా చాలా ఎంజాయ్ చేసామండి. ఎంతైనా మన భారతదేశం హైయెస్ట్ ప్లేస్ బార్డర్కి వచ్చాము. ఇంకా ఆనందం ఇంకా అలాగే ఉంటుందండి. ఇంకెవరికైనా అక్కడికి వెళ్ళేసరికి మర్చిపోతామన్నమాట. ఇంక అంతే. ఇంకా నాకా డాన్స్ రాదు, వెయ్యాలని కోరిక మాత్రం ఉంటుంది. ఈ అక్కడికి వెళ్ళేసరికి ఆనందం మాత్రం ఈ విధంగా ఉంటుందన్నమాట. అదండి. ఈ విధంగా మేము ఇండియా చైనా బార్డర్ని చూసి ఎంజాయ్ చేసి ఇంకా కిందకి వద్దాము అనేసి ఇంకా మనం ఇంకా అత్యంత ముఖ్యమైన ప్లేస్ ఇంకొకటి ఉందండి. ఇది చూసారు కదా, కైలాసాన్ని తలపించేస్తుంది. ఆ శివుని ధ్యానముద్రలో ఉన్న శివ విగ్రహం, పక్కన జలపాతం వచ్చినప్పుడు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తర్వాత ఇద్దాం అనేసరికి ఇలా చూస్తుండగానే చూడండి, మీరు చూస్తుండగా ఇలా మబ్బులేసేసింది అనమాట. చూడండి మొత్తం ఇప్పుడు విగ్రహం లేదు, ఆ జలపాతము లేదు. నేను ఇంక తర్వాత తీద్దాం నిదానంగా అనేసరికి ఈ విధంగా మొత్తం క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోయి ఈ విధంగా అయిపోయిందనమాట. అక్కడ చూస్తుండగానే మేఘాలు, మనం చూస్తుండగానే మేఘాలు అలా దిగిపోతాయండి లోయలోకి, మన మీదకి దిగిపోతాయి. మళ్ళీ కమ్మేస్తాయి, కప్పేస్తాయి అనమాట. అసలు పగల్లాగానే అక్కడ పగలో తెలీదు, రాత్రో తెలీదు, మధ్యాహ్నం తెలీదు, సాయంత్రమో తెలీదు. మన వాచ్లు చూసుకుంటే తెలుస్తుంది. మన వాచ్లో టైం అయితే మాత్రం మన ఆంధ్రాకి అక్కడికి ఒక అరగంట తేడా వస్తుంది. ఒక అరగంట వాళ్ళే ముందుగా ఉన్నది అక్కడ టైము, మరి హైట్ వలన ఏంటో మరి, లేదా మన ముందుగా ఉన్నట్టు కూడా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ హరిభజన్ సింగ్ బాబా మందిరం అండి అత్యంత ఫేమస్ అయింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ శిరస్సు వంచి నమస్కరించి చూడవలసిన హరిభజన్ సింగ్ బాబా మందిరం అండి. అంటే అతను ఒక సోల్జర్ జవాను, తన ప్రాణాలు డ్యూటీలో అర్పించి తర్వాత కూడా అతను ఆత్మరూపంలో ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు అనేది ఒక పక్కా అండి. అది ఇప్పటికీ కూడా అతనికి ఇక్కడ గుడి కట్టించి ఇతనికి ఒక room, living room, office room, అతని పూజా మందిరం ఇవన్నీ కూడా మన ఆర్మీ, మన జవాన్లే ఆయనకి డైలీ పూజలు చేస్తారు. అతనికి అక్కడ డైలీ యూనిఫాము, అతని షూస్ అన్నీ కూడా అక్కడ ఉంటాయండి. ఇది చూస్తారు, ఇది లివింగ్ రూము, వారిది లివింగ్ రూము, పక్కన ఆఫీస్ రూము, ఆ పక్కనే మళ్ళీ మనకి దేవుడిది అతని విగ్రహం పెట్టి ఒక దేవుడిలా మనం పూజించుకోవాలని అతని బ్యాచ్ అండి ఇది. అతను జాయిన్ అయిన బ్యాచ్. ఇదిగోండి బాబావారి దర్శనం, అతను అతని ఆఫీసు రూమ్ చూసుకోవాల్సిన అతని ఆఫీస్ రూము అన్నీ అతనికి ఆ విధంగా కూడా అన్నీ మన గవర్నమెంట్ అతనికి ఏర్పాటు చేసి అతను గౌరవించుకుంటున్నారండి. అసలు దీని గురించి తెలుసుకోవాలంటే మాత్రం ప్రత్యేకంగా యూట్యూబ్లో సెర్చ్ చేయండి, గూగుల్లో సెర్చ్ చేయండి. హర్భజన్ సింగ్ బాబా natula pass లోని ఆయన గురించి కంపల్సరిగా ప్రతి మానవుడు, ప్రతి భారతీయుడు కూడా తెలుసుకోవాలండి అతని త్యాగాలు. చూసారు కదా టైం 1:37 నిమిషాలు 52 సెకండ్స్ అయింది. ఈ టైంలో ఇలా ఉందండి ఇక్కడ వాతావరణం. మేము వెళ్ళింది మంచి మే నెల. అయితే ఇదిగోండి ఇక్కడ బాబావారి దర్శనం అవబోతుంది. అందరం క్యూలో చక్కగా ప్రశాంతంగా నిదానంగా నిలబడ్డాం. బాబాకి ఇక్కడ హర్భజన్ సింగ్ బాబాకి ఇక్కడ ఆయన విగ్రహాన్ని ఇక్కడ విధంగా ప్రతిష్ఠించారు. ఆయన ఇప్పటికీ కూడా ఆయన డ్యూటీ చేస్తున్నట్టుగానే అతనికి అన్ని రకాల ప్రమోషన్స్ చాలా విన్నానండి. అసలు ఇప్పుడు అన్నీ చెప్తే అసలు టైం సరిపోదు కూడాను. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి కన్నీళ్ళు వచ్చేసేయండి. ఇంకా నాకైతే మాత్రం ఇంకా ఏడుపు వచ్చేసింది అతను చేసిన త్యాగాలు అవన్నీ తెలుసుకొని. ఇంకా బయటకు చూసేసరికి మొత్తం మంచు కమ్మేసి చూసారు శివ విగ్రహము, ఆ జలపాతం ఏదో చిన్నది కనిపిస్తుంది. ఇప్పుడు 1:30కి ఆ విధంగా మంచు కమ్మేసింది. ఇంక రిటర్న్ అయిపోయామండి మేము. ఇంకా అక్కడ అస్సలు ఉండడానికి ప్రదేశానికి అస్సలు వీలు అవ్వలేదన్నమాట. చేతులు కాళ్ళు వంకరలు తిరిగిపోయి చలికి ఉండలేని పరిస్థితికి వచ్చేసి రిటర్న్ అయిపోయాం. దారిలో ఈ విధంగా యాక్ అంటారు దీన్ని, వయ్యేక యాక్ అంటాం కదా, దీని మీద కూర్చొని ఇంక అందరూ ఫోటోలు అవన్నీ తీసుకుంటున్నారు, ఎక్కుతున్నారు. కానీ మాకు మాత్రం కాళ్ళు చేతులు వణికిపోయి అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. రిటర్న్ అయిపోయామంటే రిటర్న్ అయిపోయేసరికి దారులు చూస్తారు ఏ విధంగా ఉన్నాయో. ఒక అద్భుతం అండి ఈ లోయల్లోని ఈ రహదారులన్నీ కూడా అద్భుతం. ఫ్రెండ్స్, ఇది ఎప్పుడైనా సరే జీవితంలో మీకు వీలైతే మాత్రం ఈ గ్యాంగ్టాక్ వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. natula pass మీరు అప్లై చేసుకోండి, అది చూడండి. లేదు అంటే కనీసం ఈ వీడియోనైనా కూడా మీరు స్కిప్ చేయకుండా చూసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనందరం చూడదగిన మన భారతదేశ హైయెస్ట్ ప్లేస్ ఇది, చూడాలి, ఇది చూడాల్సిన ప్రదేశం ఇది. అందరం వెళ్ళలేము. దీనికి వెళ్ళాలంటే మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా కూడా ఉండాలన్నమాట. అటువంటి వాళ్ళమే వెళ్ళగలం అనమాట ఇక్కడికి. అందుకు నేను ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను చూసి ఆ ఫీలింగ్ అనుభవించాను, ఆ ఆనందాన్ని, ఆ తన్మయత్వాన్ని మీతో పంచుకోవాలి, మీకు తెలియాలి అని తపనలో నేను చెప్తున్నాను. అందరూ వెళ్ళలేరు, కానీ రిటర్న్ వచ్చేస్తున్నాం. చూడండి ఎలా ఉందో చూస్తారు కదా. ఇది మందాకిని జలపాతాలు. ఇంకా ఒక్కొక్క జలపాతానికి ఒక్కొక్క పేరు. ఆ మేఘం చూస్తారు, ఇందాక వెళ్ళేటప్పుడు కొండలు కనిపించినాయి మీకు, ఇప్పుడు మేఘాలు కిందకి దిగిపోయినాయి. ఆకాశం కొండ మీదకి వచ్చిందా లేకపోతే కొండ ఆకాశం దగ్గరికి వెళ్ళిపోయింది అన్నట్టు రెండు కమ్మేసాయి అనమాట. మబ్బులు కమ్మేసినాయి అంటాం కదా, మేఘాలు కమ్మేసినాయి అంటాం కదా, అదనమాట. ఆ పరిస్థితి జరుగుతుంది ఇక్కడ. మేఘాలు మొత్తం మనం చూస్తుండగానే అలా దిగిపోతాయి. కొంతసేపు కొంతసేపు తర్వాత చూస్తే మరి అక్కడ మాయమైపోతాయి, మరి ఇంకో కొండ మీద ఉంటాయి. అలా అవి షికార్లు చేస్తున్నట్టుగా దోబూచులు అంటాం కదండి, మేఘాలు దోబూచులు ఆడాయని పాత సినిమాల్లో అక్కడ వింటుంటాం. అదేదో పాటే ఏదో రబ్బర్ కవులు రాశారు అనుకుంటాం, కానీ ఎగ్జాక్ట్గా నిజమండి. మబ్బులు దోబూచులు ఆడాను, మేఘాలు దోబూచులు ఆడాను అంటే ఎగ్జాక్ట్ కరెక్ట్ అది. ఆ కవులు ఎంత ఊహించి అవి ఆ రోజు రాశారో కానీ ఇక్కడ లోయలో ఇది ఈ విధంగా మేఘం దిగిపోయిందండి. మేఘాలతో ఇలా ఈ విధంగా నిండిపోయి భలే. మీరు అలా చూడండి, అబ్జర్వ్ చేయండి, పైకి లెగుస్తుంది మేఘం. కొంతసేపటికి ఇల్లులు అవి ఏమీ కనిపించవు. అదిగోండి అలా కమ్మేస్తుంది చూసారా, ఒక్క నిమిషంలోనే అలా మొత్తం క్లోజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలా కమ్మేసి ఎదురుగా ఉన్న వాళ్ళు కూడా కనిపించని విపరీతమైన మంచు కురుస్తుంటుంది అక్కడ. ఇప్పుడు ఇలా ఉందంటే వింటర్లో అయితే ఇంకా ఐస్తో కొట్టుకోవచ్చండి, ఇంకా స్నో మొత్తం పడిపోతూ ఉంటుందట. ఇప్పుడు మేము వెళ్ళి సమ్మర్ కాబట్టి ఈ విధంగా ఈ మాత్రం ఉంది. ఇంకా వింటర్లో కానీ మాత్రం అస్సలు వెళ్ళకండి, వెళ్ళారంటే మొత్తం ఐస్ ముద్ద ముద్దలు పడిపోద్ది, దానిలో మనం ఉండలేము కూడాను. ఇదిగో నేను ఇలా అయిపోయాను లాస్ట్, నన్ను గుర్తుపట్టారో లేదో మీరు. అన్నీ కప్పేసి అన్నీ చుట్టేసి అన్నీ వేసేసుకొని స్వెటర్లు గిట్టర్లు అన్నీ చాలా చాలా లావు లావు స్వెటర్లు వేసుకోవాలి ఇక్కడ. అయితే ముద్ద కర్పూరం మాత్రం పట్టుకుని వెళ్ళడం మర్చిపోకండి. ఇదిగోండి చూసారు కదా ఎలా కమ్మేసిందో, ఇప్పుడు మళ్ళీ వదిలింది. అలా మ్యాజిక్ మ్యాజిక్గా ఉంటాయండి ఇక్కడ మేఘాలు మాత్రం. వెళ్ళిన వాళ్ళందరం ఇలా ఒకసారి ఇక్కడ ఒకసారి ఫోటో వీడియో తీసి షూట్ చేసేసుకున్నాం, తీసాము. ఈ లోయలు అందాలు ఇవన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే అండి, bye bye. Please subscribe my channel.